అలాగే ఒకవేళ ప్రెగ్నెన్సీయే కావాలి అనుకుంటే అక్క మాకు దూరం అవుతుంది. ఏంటి దేవుడా ఇలాంటి పరిస్థితినిచ్చావు, డాక్టర్ దీనికి వేరే సొల్యూషన్ ఏమీ లేదా అనగానే, దీనికి సొల్యూషన్ అంటే ఆ కడుపులోని బిడ్డని అబార్షన్ చేయించడమే. అలాగే ఆ గర్భసంచి తీసేయాల్సిన పని ఉంటుంది. ఎందుకంటే ఒకవేళ ఆ గర్భసంచి తీయకపోతే మళ్ళీ తనకి ఇన్ కేస్ ప్రెగ్నెన్సీ వస్తే తను చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అంటే ఇప్పటి వరకు మీరు ఈ ప్రెగ్నెన్సీ స్టేజ్ని థర్డ్ మంత్ వరకు చూశారు, కానీ నెక్స్ట్ మళ్ళీ కన్సీవ్ అయితే మాత్రం అది కూడా రాకపోవచ్చు. తను కన్సీవ్ అవ్వగానే తను మీకు దూరం అయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి నా బెస్ట్ సజెషన్ అయితే బిడ్డ కావాలి అనుకుంటే తల్లిని మీరు మర్చిపోవాల్సి ఉంటుంది. అదే తల్లి ఉంటే చాలు అనుకుంటే ఆ బిడ్డను తీసేయాలి, అలాగే ఆ గర్భసంచి కూడా తీసేయాల్సి ఉంటుంది. ఈ విషయంలో త్వరగా మీ బావగారిని మీ అక్కని ఒక నిర్ణయం తీసుకోమని చెప్పండి. లేదంటే చేయి దాటిని పోయిన తర్వాత మనం నిర్ణయం తీసుకున్నా దానివల్ల ఫలితం లేకుండా పోతుంది అని చెప్పేసి అప్పుని కళ్యాణ్ అయితే భయపెట్టేస్తుంది ఆ డాక్టర్. ఆ తర్వాత రాజ్ ఇంకా కావ్య బయట కార్లో వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళ రిపోర్ట్స్ చూసి ఏంటప్పు రిపోర్ట్స్ వచ్చాయా, అంతా బాగానే ఉందని చెప్పారా డాక్టర్ అనగానే ఇక ఏం చెప్పాలో తెలియక తన కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటాయి. ఏమైంది కవి గారు, అప్పు ఎందుకు అలా ఉంది, అప్పుకేమైనా ప్రాబ్లమా, డాక్టర్ ఏమైనా చెప్పారా, ఏమైంది, ఎందుకు అప్పు అలా బాధపడుతుంది, మీరు కూడా ఏం మాట్లాడరేంటి కవి గారు చెప్పండి అనగానే, ఏమైందిరా ఏమైందిరా కళ్యాణ్, అసలు ఏమైంది, ఎందుకు అలా డల్గా ఉన్నారు అంటూ అనగానే, అయినా కలవతి నువ్వెందుకు ఇంతసేపు ఇక్కడ ఎండలో నిల్చున్నావు, నువ్వు ముందు కారెక్కి కూర్చో, నువ్వు ముందే కడుపుతో ఉన్నావు, నీలాగా ఉన్న వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉండాలి, రేపో మాపో నా బిడ్డ ఈ భూమి మీదకి రాబోతుంది, ఇక నేను ఆ బిడ్డతో తప్ప ఇంకా ఆడుకోవడం తప్ప నాకు ఇంకే పని ఉండదు అంటూ రాజు అయితే సంతోషంగా గడుపుతూ ఉంటాడు. బిడ్డ పుట్టబోతుంది అన్న సంతోషం వాళ్ళ కళ్ళల్లో చూస్తూ ఆ బిడ్డను తీసేయాలి, ఆ బిడ్డ వల్ల వదిన ప్రాణానికి ప్రమాదం అని చెప్తే అన్నయ్య తట్టుకోగలడా అని కళ్యాణ్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత అవన్నీ జరిగిన తర్వాత ఇప్పుడే ఈ విషయము చెప్పొద్దు చెప్పొద్దు కూచి, మనం ఇంటికి వెళ్ళిన తర్వాత అత్తయ్యతో ఇదంతా మాట్లాడిన తర్వాత మనము ఈ విషయాన్ని చెప్దాం, ఇప్పుడే వీళ్ళకి చెప్తే వాళ్ళు చాలా బాధపడతారు, అక్క ప్రెగ్నెన్సీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుంది, అలాగే బావగారు కూడా తనకు పుట్టబోయే బిడ్డ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు, ఈ విషయం గురించి తెలిస్తే చాలా బాధపడతారు, ముందు అమ్మమ్మ గారితో ఈ విషయం చెప్దాం, అమ్మమ్మ గారు ఏం మాట్లాడతారో అమ్మమ్మ గారు ఇచ్చే సలహా తీసుకొని మనం ఫర్దర్గా మూవ్ అవుదాం అని చెప్పేసి అప్పు కళ్యాణ్ అయితే ఇంటికి వెళ్ళిన తర్వాత కొంచెం సాడ్గా ఉండడం గమనించి, ఏమైంది అప్పు డల్గా ఉన్నావు అంటూ అడుగుతుంది ధాన్యలక్ష్మి. అది ఏం లేదత్తయ్య, కాస్త తలనొప్పిగా ఉంది అని తను వెళ్ళి పడుకుంటుంది. ఆ తర్వాత కళ్యాణ్ని పిలిచి, రే ఏమైందిరా, అప్పు ఎందుకు అలా ఉంది, కొంపదీసి కడుపులో బిడ్డకి ఏదైనా ప్రాబ్లమా ఏంటి, నా దగ్గర ఏదైనా దాస్తున్నారా? చెప్పురా చెప్పు అంటూ అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, అప్పు సేఫ్గానే ఉంది, అప్పు కడుపులో బిడ్డ సేఫ్గానే ఉంది అనగానే, అమ్మయ్య అప్పు అలా ఉండగానే నాకు అలా చెప్పగానే ఒక్కసారిగా నా గుండె అదిరిపోయింది అంటూ అనుకుని ఇక సరే తను రెస్ట్ తీసుకుంటుందేమో, ఈ జ్యూస్ తీసుకెళ్ళి తనకి ఇవ్వు అని చెప్పేసి జ్యూస్ అయితే తీసుకెళ్ళి అప్పుకి ఇవ్వమని చెప్తాడు. ఇక రాజు కూడా జ్యూస్ తీసుకెళ్ళి కావ్యకిస్తాడు. ఆ తర్వాత అంతా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే అప్పులోని బాధని అపర్ణ ఇంకా ఇంద్రదేవి గమనిస్తారు. ఏంటి వీళ్ళు ఇలా ఉన్నారు, హాస్పిటల్కి వెళ్ళొచ్చినప్పటి నుంచి డల్గా ఉందేంటి అప్పు, ఏదైనా జరిగిందా, ఏం జరుగుతుంది నాకు అర్థం కావట్లేదు, కొంపదీసి వాళ్ళు ఏదైనా దాస్తున్నారేమో కనుక్కోవాలి అని చెప్పేసి అనుకుంటారు. ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మీరు ఇలా ఉన్నా కూడా ఏ రోజు తనే మీ అక్క అన్న విషయాన్ని, మీరే తన సొంత తమ్ముడు అన్న విషయాన్ని రేవతి గారు బయట పెట్టలేదు. రేవతి గారికి చాలా అన్యాయం జరిగింది. అందరూ ఉండి కూడా తను ఒక దిక్కులేని దానిలాగా అనాథలాగా ఆ వాడలో బ్రతకాల్సి వస్తుంది. మీరైనా ఏదో ఒకటి చేస్తారని అనుకుంటున్నాను అనగానే, నా అక్కని నేను అలా వదిలేస్తానని ఎలా అనుకున్నావు కళావతి, నా అక్కని నేను ఇంటికి తీసుకువస్తాను అని చెప్పేసి అని అంటుంది. అయితే హాస్పిటల్లో రుద్రాని ఇంకా ఆ డాక్టర్తో మాట్లాడుతూ ఉంటుంది. ఆ తర్వాత తన కొడుక్కి జ్వరంగా ఉంది అని చెప్పేసి హాస్పిటల్కి వెళ్తుంది. అదే హాస్పిటల్కి వెళ్తుంది రేవతి తన కొడుకుని తీసుకొని. ఆ తర్వాత అక్కడ రుద్రాని ఆ డాక్టర్తో మాట్లాడుతుండడం చూసి, ఇదేంటి రుద్రాని ఇక్కడ ఉంది, ఈ హాస్పిటల్లో డాక్టర్ తోటి మాట్లాడుతుంది, ఈ డాక్టర్ కావ్యకి అప్పుకి చెక్ చేసే డాక్టర్ కదా, ఇంతకుముందు నాకు కావ్య చెప్పింది, అసలు ఏం జరుగుతుంది, అసలు తనకి ఈమెకి ఏంటి సంబంధం, అసలు వీళ్ళతో ఎందుకు మాట్లాడుతుంది అంటూ ఇక తన కొడుకుని ఇక్కడే ఉండు నాన్న, ఇక్కడే కూర్చొని ఈ జ్యూస్ తాగు, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు మాట్లాడేదంతా వింటుంది. చాలా thanks doctor, మీరు ఇలాగే నాకు ఫేవర్ చేస్తూ ఉండండి, మీకు లెక్క పెట్టలేనన్ని డబ్బులు మీ అకౌంట్లో వచ్చి పడతాయి అనగానే, అంటే నిజానికి నాకు డబ్బు మీద ఆశ లేదు, కానీ ఒక బిడ్డని చేజేతులా చంపించాలి, వాళ్ళంతట వాళ్ళు ఈ విధంగా చేయాలి అని నేను వాళ్ళని చెప్పానంటే నాకే భయంగా ఉంది. ఈ విషయం తెలిస్తే ఏం జరుగుతుందో, ఆ హెల్తీగా ఉన్న బిడ్డని తీసేసి తన గర్భసంచిని కూడా తీసేయించేటట్టు నాతో చెప్పించారు. ఈ విషయం నేను కావాలని నాటకం ఆడుతున్నానని తెలిస్తే వాళ్ళు ఊరుకుంటారా అనగానే, అయినా ఈ విషయం వాళ్ళకి ఎలా తెలుస్తుంది, రిపోర్ట్స్ తయారు చేసింది నువ్వే కదా, ఆ రిపోర్ట్స్లో మనకి అలా చేసావని ఏం బయటపడదులే, అయినా నువ్వేం టెన్షన్ పడకు, నేను చూసుకుంటాను కదా. ఆ కావ్య కడుపులో బిడ్డ ఈ భూమి మీద పడకూడదు, అలాగే కావ్య ఆ ఇంటికి మళ్ళీ వారసుని ఇవ్వకూడదు. రాజు ఎలాగో ఇంకో పెళ్లి చేసుకోడు, కానీ ఆ కావ్య కడుపులో బిడ్డ పుట్టనే పుట్టదు. సో ఒక రకంగా నాకొక వాటా మిగిలిపోతుంది అని అనుకుని మనసులో అనుకుంటుంది. ఇక ఆ రేవతిని ఇంటికి రాకుండా చేయాలి, అలాగే ఇక్కడ అప్పు గడుపు కూడా పండకుండా చూడాలి. ఒకవేళ బిడ్డ పుట్టిన తర్వాత కూడా ఆ బిడ్డని ఏదో ఒక విధంగా దూరం చేసే ప్రయత్నం చేయాలి అని చెప్పేసి మనసులో తన ప్లాన్స్ తాను వేసుకుంటూ ఉంటుంది. ఏంటి రుద్రాణి గారు, ఈ విషయం బయటపడితే ఎక్కడ నన్ను రాజ్ చంపేస్తాడేమో అని భయంతో నేను వణికిపోతూ ఉంటే మీరేంటి అంత తీరిగ్గా ఆలోచిస్తున్నారు అనగానే, నేను ఆలోచించేది మీకోసమే, మిమ్మల్ని ఎలా కాపాడాలి, మిమ్మల్ని ఎలా ఒక ఉన్నత స్థాయిలో నిలబడేలా చేయాలి అనుకుంటున్నాను. అందుకోసం ఇదిగో ఈ డబ్బు తీసుకోండి, కావ్య రిపోర్ట్స్ని మార్చి కావ్య ప్రెగ్నెన్సీకి అర్హురాలు కాదని, కావ్య గర్భసంచి చిన్నగా ఉందని, కావ్య గర్భసంచి తీసేయాలని, లేకపోతే తల్లికి ప్రమాదమని మీరు నేను చెప్పమన్నట్టే చెప్పినందుకు చాలా చాలా thanks అని చెప్పగానే ఒక్కసారిగా అదంతా విని రేవతి కుప్పకూలిపోతుంది. కొంపదీసి ఈ విషయం ఇంట్లో తెలిస్తే కావ్య కడుపులో ఉన్న బిడ్డని చంపేపిస్తారు. అంటే కావ్య ప్రెగ్నెంట్ కాకుండా ఉండడానికి రుద్రాణి ఇదంతా నాటకం ఆడుతుంది. ఈ విషయం వెంటనే నేను రాజ్తో చెప్పాలి, లేదా కావ్యతోనైనా చెప్పాలి. అంటే ఈ విషయం ఇంతకీ కావ్యకు తెలుసో లేదో, నేనేం చేయాలి, ఎలా చెప్పాలి, ఎలా చెప్పాలి అని అనుకుంటూ ఉంటుంది. అయితే రేవతిని కలవడానికి ఇంటికి వెళ్తారు కావ్య ఇంకా రాజ్. వాళ్ళు వెళ్ళేసరికి తను ఇంట్లో లేదని, తన కొడుకుకి బాగలేదని హాస్పిటల్కి వెళ్ళారని పక్కింటి వాళ్ళు చెప్పగానే ఇక ఏమైంది అనుకొని హాస్పిటల్కి రావాలి అనుకుంటారు. ఇక వెంటనే హాస్పిటల్ నుంచి ఆటో పట్టుకొని తన కొడుకుని తీసుకొని అక్కడ దుగ్గిరాల వారి ఇంటికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ అప్పు వీళ్ళని చూసి అమ్మో రేవతి గారిని అత్తయ్య గారిని చూసిందంటే చాలా కష్టమైపోతుంది అని అనుకుంటూ ఇక ఆ తర్వాత అప్పటికే రేవతి కావ్య ప్రెగ్నెన్సీ గురించి, కావ్య అబార్షన్ గురించి, అలాగే కావ్య కడుపులో పెరుగుతున్న బిడ్డకి ప్రమాదమని, అలాగే ఒకవేళ ఆ బిడ్డ అలాగే పెరిగితే కావ్యకి ప్రమాదం అని చెప్పేసి ఇంట్లో వాళ్ళందరికీ చెప్పి ఎలాగైనా అక్కకి అబార్షన్ చేయించాలని, అక్క గర్భసంచి తీసేయాలని, ఇది నా నోటితో నేను చెప్పలేనని, అక్క ఎప్పటికీ తల్లి కాలేదని తెలిసి నాకు చాలా బాధగా ఉందని అప్పు అయితే బాధపడుతూ అందరి ముందు చెప్తుంది. కానీ ఇది జరగక తప్పదు, ఎందుకంటే మనం అక్కని కాపాడుకోవాలంటే అక్క కడుపుని తీసేయాలి, లేదంటే మనకు అక్క దక్కదత్తయ్య అంటూ చెప్పేసి అందరికీ చెప్పేసి ఏడుస్తూ ఉండగానే అంతలోనే రేవతిని చూసి తనైతే ఆగిపోతుంది. ఇక వెంటనే ఇక కావ్య రాగానే చెప్పాలి అనుకుంటారు. అయితే కావ్యని అప్పు పక్కకు తీసుకెళ్ళి, రేవతిని అప్పు పక్కకు తీసుకెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. అంతలోనే కావ్య రాజు ఇద్దరు కూడా ఇంట్లోకి వెళ్తారు. ఇక్కడ పక్కనే మాట్లాడుతున్న అప్పుని రేవతిని చూడకుండా వాళ్ళు మామూలుగా ఇంటికి వెళ్ళిపోతారు. ఇక అదంతా బాధపడుతూ వాళ్ళు బాధపడుతూ కావ్యకి అబార్షన్ చేయించాలంటే నాకు మనసు ఒప్పట్లేదు అత్తయ్య, నా వారసుని నేనే నా చేతులతో తీసేయించుకోమని ఎలా చెప్పను? కావ్య ఎప్పటికీ ఇక తల్లి కాలేదన్న వార్త నేను తట్టుకోలేకపోతున్నాను. నాకే ఇంత బాధగా ఉంటే అదెంత బాధపడుతుంది అనగానే, అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు మీరు? నా బిడ్డని నేను అబార్షన్ చేయించుకోవడం ఏంటి? అసలు నా గర్భసంచి తీసేయించుకోవడం ఏంటి? అసలు మీకేమైనా పిచ్చి పట్టిందా? మాతుండే మాట్లాడుతున్నారా అంటూ మాట్లాడుతూ గట్టి గట్టిగా అరిచేసరికి కడుపులో బిడ్డ పరిస్థితి ఇది అని చెప్పగానే ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది కావ్య. కావ్య గురించి తెలిసిన తర్వాత కావ్య ఉంటే చాలు నాకు పిల్లలు అవసరం లేదు అనే నిర్ణయానికి వచ్చేస్తాడు రాజ్. ఇక హాస్పిటల్కి వెళ్ళి నేను నిన్ను కాపాడుకుంటాను కళావతి అనగానే, మీకేమైనా పిచ్చి పట్టిందండి? నా కడుపులోని బిడ్డని నేను తీసేయడానికి ఒప్పుకోను, ప్రాణాన్నైనా వదిలేస్తాను కానీ నా బిడ్డని నేను చంపుకోను అంటూ ఏడుస్తూ ఉంటుంది. అవసరం లేదు కావ్య, నువ్వు నీ బిడ్డను తీసేయాల్సిన అవసరం లేదు, నీ బిడ్డ నీకే దక్కుతుంది, నీ బిడ్డకు ఎటువంటి ప్రమాదం లేదు అనగానే రేవతిని చూడగానే ఒక్కసారిగా చాలా బాధపడుతుంది, కోప్పడుతుంది అపర్ణ. చూడమ్మా, నేను నీతో మాట్లాడడానికి రాలేదు, మీరందరూ తొందరపడి కావ్య ప్రెగ్నెన్సీ పోగొట్టే ప్రయత్నం చేయొద్దు, ఇదంతా రుద్రాణి ఆడుతున్న నాటకం, రుద్రాణి ఆ డాక్టర్తో కలిసి ఇదంతా నాటకం ఆడిపిస్తుంది, రిపోర్ట్స్ మార్చి కావ్య ప్రెగ్నెన్సీ ఉండకూడదని, కావ్యకు అబార్షన్ చేయించాలని, అలాగే కావ్య కడుపులో పెరిగే బిడ్డ వల్ల ఈ ఇంట్లో ప్రమాదం ఉందని, తనకే ప్రమాదం ఉందని అంతా డాక్టర్ చేత కలిసి తను నాటకం ఆడించింది. తను డాక్టర్తో మాట్లాడి డాక్టర్కి డబ్బులు ఇస్తుంటే నేను స్వయంగా చూశాను అని చెప్పేసి అనగానే అప్పు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక రుద్రాణి గురించి తెలిసిన తర్వాత రుద్రాణిని చెంప చెల్లు మనిపిస్తారు. ఈ ఇంటి వారసునే పొట్టను పెట్టుకోవాలని చూస్తావా, నీకెంత ధైర్యం అంటూ రుద్రాణి చెంప పగలగొట్టి బయటకు గెంటేయాలని చూస్తుంది అపర్ణ. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. ఇలా జరిగి రుద్రాణి గురించి రుద్రాణి డాక్టర్ తోటి కలిసి ఆడుతున్న అసలు నాటకాన్ని బయట పెట్టాలని, అలాగే రేవతిని కూతురిగా ఆ ఇంట్లో అపర్ణ యాక్సెప్ట్ చేయాలని, కావ్య కడుపులోని బిడ్డకి ఎటువంటి ప్రమాదం ఉండకూడదని, వాళ్ళంతా సంతోషంగా ఉండాలని అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేసి ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.